అలసంద కట్టు.
అలసంద కట్టు చేసావా?
చాలా బాగుంటాయి ఇవి.
అలసంద కట్టు చూసారండి. ఇది గుగ్గిళ్ళు, మనం అలసందలు ఉడకబెట్టుకుని గుగ్గిళ్ళు చేసుకొని ఆ గుగ్గిళ్ళలో వచ్చే నీరుతో చేస్తారు ఈ అలసంద కట్టు. చాలా బాగుంటుంది. ఉలవచారులాగా అలసంద చారు అంటారు దీన్ని. సూపర్గా ఉంటుంది.
ఒక్క నిమిషం ఆగు.
చాలామంది ఉలవచారు ఉలవచారు అంటారు కదా, ఇవి మాకు తెలియదు. కానీ అలసంద కట్టు మటుకు దీన్ని కట్టు అంటారు, అలా అలసంద చారు అంటున్నాను నేనైతే. గుగ్గిళ్ళు అలసంద గుగ్గిళ్ళు ఉడకబెట్టి దాంట్లో వచ్చేటువంటి నీటితో చేస్తారు ఇది.
చాలా బాగుంటాయండి.
ఇది ఎలా చేస్తారనేది
ఫుల్ వీడియో నా ఛానల్లో పెడతాను.
పద్మా సుబ్రహ్మణ్యం అనే ఛానల్లో చూడండి, మీకు అర్థమైంది. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే బాగా ఇష్టం.
మా అమ్మాయి అయితే కలవరించుకుంటా తింటుంది. మర్చిపోయాను చెప్పండి, ఈ గిన్నెలు ఉన్నాయి కదా, ఈ గిన్నెలు కూడా కూర చేసుకోవడానికి చాలా బాగున్నాయండి.
ఇది అలసంద కట్టు.
మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
తక్కువ ఖర్చు, ఎక్కువ రుచి.
ఏం అర్థం కానప్పుడు గుగ్గిళ్ళు తినచ్చు, వాటిలో వంచిన నీరు చారు చేసుకోవచ్చు.
గుగ్గిళ్ళు రెండు రకాలుగా ఉపయోగం అలసంద గుగ్గిళ్ళ వల్ల.
అవును.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మా డిన్నర్ లంచ్ ఇదే, అలసంద చారు. తక్కువ ఖర్చు, ఎక్కువ టేస్ట్.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఎవరిని చెడుగా మాట్లాడకూడదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. బాయ్ అండి.